Welcome to M C T V news. ముందుగా హెడ్లైన్స్. madanapalle పట్టణంలో ఈ నెల ఇరవై రెండవ తేదీన జరిగే మినీ మహానాడు కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఎమ్మెల్యే షాజహాన్ బాషా పిలుపు. హనుమాన్ శోభయాత్ర బైక్ ర్యాలీపై పోలీసులు లాఠీచార్జు అమానుషం. బైక్ ర్యాలీ నిర్వహణకు సంపూర్ణ సహకారం అందిస్తామన్న ఎమ్మెల్యే. జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న వారు క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతానికి కృషి చేయాలి. Janasena party Rayalaseema co convener Gangarapu Ramadasu Chowdary విజ్ఞప్తి. సభ్యత్వం తీసుకున్న వారికి కేంద్ర పార్టీ కార్యాలయం నుండి వచ్చిన ఐడి కార్డుల కిట్లను అందజేసిన రామదాసు చౌదరి. madanapalle పట్టణంలో ఈ నెల ఇరవై రెండవ తేదీన జరిగే మినీ మహానాడు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పిలుపునిచ్చారు. నేడు madanapalle పట్టణంలోని ఎమ్మెల్యే గృహం వద్ద విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో town bank chairman Nadella Vidyasagar, T D P నాయకులు సుధాకర్, వెంకటేష్ బాబు, స్వామి, నవీన్ చౌదరి, మధుబాబు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న మినీ మహానాడు కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. అదేవిధంగా ఇటీవల హనుమాన్ శోభయాత్ర బైక్ ర్యాలీపై పోలీసులు లాఠీచార్జ్ చేయడాన్ని ఆయన ఖండించారు. హనుమాన్ జయంతి సందర్భంగా నిర్వహించే ఎటువంటి కార్యక్రమానికైనా తన సంపూర్ణ మద్దతు ఉంటుందని, తనకు సమాచారం ఇస్తే తాను అన్ని అయి ముందుండి ర్యాలీని నడిపిస్తానని స్పష్టం చేశారు.
గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం. జై తెలుగుదేశం, తెలుగుదేశం, జై తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ నాయకులందరి పండుగ ఏ రోజు అంటే అది మహానాడు రోజు. ఎందుకంటే పార్టీ వ్యవస్థాపకులు పెద్దలు నందమూరి తారక రామారావు గారు చాలా కష్టంతో తొమ్మిది నెలల్లో పరిపాలనలోకి వచ్చారు. మొత్తం ఉమ్మడి రాష్ట్రం తిరిగారు. తిరిగిన తర్వాత అత్యధిక మెజారిటీతో రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన పార్టీ స్థాపించారు. ఆయన చూపిన బాట, ఆయన పెట్టిన అడుగుజాడల్లో మనం నడుచుకుంటూ చాలా బాధ్యతగా తెలుగు మాట్లాడే తెలుగు ప్రజలందరూ కలిసి ఒక్క మాటలో తెలుగుదేశం పార్టీకి దగ్గర తీసుకున్నారు. ఏదైతే ఇరవై తొమ్మిదవ తేదీ పబ్లిక్ మీటింగ్ ఏదైతే ఉందో ఐదు లక్షల మంది జనాభాతో ఆ ప్రోగ్రాం మనం సక్సెస్ చేయబోతున్నాం. మనము ఇక్కడ నుంచి దాదాపు కావాల్సినంత మంది మనము బండ్లు కూడా దాదాపు రెండు వందల యాభై బస్సులు పెట్టబోతున్నాము. దాని అంతా మనం ఇరవై రెండవ తేదీ చాలా క్లియర్ కట్గా మాట్లాడుతున్నాము. నేను తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క నాయకులకు, కార్యకర్తలను ఎవరికి చెప్పను, అందరూ నాయకులే, అందరికీ పేరు పేరున స్వాగతిస్తున్నాను, ఆహ్వానిస్తున్నాను. మనము ఇరవై రెండవ తేదీ తెల్లవారి పదకొండు గంటలకు ఇక్కడ మనమందరం కలుస్తున్నాము. ఇరవై తొమ్మిదవ తేదీ మహానాడు బహిరంగ సభకు ఏ విధంగా మనం సక్సెస్ఫుల్ చేయాలా, ఆ దానికి పూర్తిగా ఒక కార్యాచరణ మనం ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసి తప్పకుండా అమలు చేస్తామని చెప్పి అందరికి తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ఏమి మొన్న జరిగిన శోభయాత్రలు కొన్ని అడ్డంకులు వచ్చాయి. ఆ అడ్డంకులు ఎట్టి పరిస్థితులు ఉండకూడదు. ఎందుకు అంటే ఒక శోభయాత్ర చేసేటప్పుడు సహకరించాల్సిన బాధ్యత మన అందరిది. నాకు పిలిచినా పిలిచకపోయినా నా శాసనసభ్యుడిగా నా బాధ్యత. రేపు ఏం అవసరం ఉన్నా ఇరవై రెండవ తేదీ పూర్తి పర్మిషన్లు నేను జిల్లా ఎస్పీ గారికి మాట్లాడి తప్పకుండా పర్మిషన్లన్నీ తీసిచ్చి ఘనంగా జన జయంతికి పూర్తిగా చాలా బాధ్యతగా అందరూ కలిసి దానికి సక్సెస్ఫుల్గా చేద్దాము. తప్పకుండా ఎక్కడ కూడా కానీ మనస్పర్ధలకు చోటు లేదు. మనమందరం ఒకటి. మన అందరి సమైక్యనే ఐక్యతనే భారతదేశానికి మహాబలం. మనమందరం కలిసి నడుద్దాము. మధ్యాహ్నం కూడా నేను డిఎస్పీ గారికి చెప్పాను, అట్లా వద్దు సార్, యథావిధిగా ఇన్ని సంవత్సరాల నుంచి ఎలా జరుగుతున్నదో శోభయాత్ర కానీ రేపు హనుమాన్ జయంతి సందర్భంలో జరిగే యాత్ర కూడా అదే క్రమంగా ఇంకా బాగా ఇంకా బాగా మనమందరం సహకరించి సక్సెస్ఫుల్. దానికి రెండో మాటే లేదు. అర్థమైందా? అక్కడ ఎక్కడ కూడా కానీ ఆపేది ఇట్లా పో అట్లా పో అట్లంతా ఏమి లేదు. క్లియర్గా చేయాలా, మనం ట్రాఫిక్ డైవర్ట్ చేసుకోవాలా. ఆ రెండు మూడు గంటలు క్లియర్ కట్గా అది రేపు హనుమాన్ జయంతి యాత్ర పూర్తి సక్సెస్ఫుల్గా జరిగేటట్టుగా చూద్దాం.
కీర్తిశేషులు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అనుభవించిన నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ ఆన్వాయితీ ఎనభై మూడో సంవత్సరం నుంచి ఈ రోజుటి వరకు ఎన్టీ రామారావు గారిదే ఇరవై ఎనిమిది మే నెలలో ఆయన పుట్టినరోజు. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఆ మూడు రోజులు తెలుగుదేశం పార్టీ మహానాడు అనేది జరుపుకోవాలని. అయితే ఇది ఆన్వాయితీగా వస్తూ ఉంది. నియోజకవర్గాల్లో మే నెలలో ఒక పది రోజులు మునుపు మినీ మహానాడు స్థానిక శాసనసభ్యులు ఎవరైతే ఇన్ఛార్జీలుగా, ఒకవేళ శాసనసభ్యులు అంటే ఇన్ఛార్జీలు తెలుగుదేశం పార్టీ తరఫున అది మినీ మహానాడు జరుపుకొని ఈ మహానాడులో కొన్ని తీర్మానాలు చేసి ఈ తీర్మానాల్లో మెయిన్ మహానాడులో పూర్తి అంగీకారం చేస్తారు. తెలుగుదేశం పార్టీ మనకు మూడు మండలాలు ఉన్నాయి, పెద్ద టౌన్ ఒకటి ఉంది, కొన్ని లక్షల మంది నివసిస్తారు ఇక్కడ. షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో తెలియజేసేది ఏమంటే, madanapalle పట్టణంలో ముప్పై ఐదు వార్డుల్లో ఉండే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మహిళా నాయకురాళ్ళు, కార్యకర్తలు అందరూ లీడర్లు రామసముద్రం మండలం నుంచి, నిమ్మలపల్లి మండలం నుంచి అందరూ కూడా రావాలని కోరుకుంటూ, మినీ మహానాడును కూడా మనము అందరూ కలిసి ఈ సంస్థాగత ఎన్నికలను కూడా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో టౌన్ ప్రెసిడెంట్ కావచ్చు, మండల ప్రెసిడెంట్లు కావచ్చు, వార్డులు ప్రెసిడెంట్లు కావచ్చు, గ్రామ ప్రెసిడెంట్లు కావచ్చు, అన్నీ కూడా పూర్తిగా ఆయన ఆధ్వర్యంలో దీన్ని భర్తీ చేయడం కూడా జరుగుతుంది. ఇది ఆనవాయితీ. యావత్ madanapalle నియోజకవర్గ ప్రజలు వేలాదితో మన ఎమ్మెల్యే గారి నివాసం ముందు జరుపుకునేదానికి అందరూ హాజరై మనము విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరుతూ జై హింద్, జై.
తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు madanapalle శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి నాయకత్వం కింద ఏర్పాటు చేయడానికి నిశ్చయించడం జరిగింది. ఈ నెల ఇరవై రెండో తారీఖు గురువారం నాడు ఎమ్మెల్యే గారి ఇంటి వద్ద పదకొండు గంటలకు కార్యక్రమం ప్రారంభమవుతుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఎన్టీ రామారావు గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజులు ఘనంగా ఎన్టీఆర్ పుట్టినరోజు జరుపుకోవడం కార్యకర్తలందరికీ కూడా ఆనవాయితీగా వస్తున్నటువంటి విధానం. అందులో భాగంగా ఈసారి మన రాయలసీమ జిల్లాల్లో ముఖ్యంగా కడపలో మహానాడు జరుపుతున్నారు. మహానాడుకు ముందుగా మనము ప్రతి నియోజకవర్గంలో కూడా మనము మినీ మహానాడులు జరుపుకుంటాం. అందుకు ఈ మినీ మహానాడులకు క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, మండల స్థాయి నాయకులు, మాజీ సర్పంచులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, ప్రతి ఒక్క కార్యకర్త నాయకులందరూ కూడా సహకరించి ఎమ్మెల్యే గారి ఇంటి వద్ద కార్యక్రమం మధ్యాహ్నం భోజనాలు కూడా ఇక్కడే ఉంటాయి. అందరూ కూడా కార్యకర్త అందరూ తప్పకుండా విచ్చేసి madanapalle మినీ మహానాడును ఘనంగా విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. టైము పదకొండు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. పదకొండు గంటల నుండి దాదాపు మూడు నాలుగు గంటల దాకా కూడా మనం కార్యక్రమాలు విరివిగా జరుపుకుందాం. కాబట్టి ప్రతి కార్యకర్త హాజరు కావాల్సిందిగా కోరుతున్నాము.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా మినీ మహానాడు అనేది జరుపుకోవడం ఆనవాయితీ. ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి బడుగు బలహీన వర్గాల కోసం, హరిజన గిరిజన మైనార్టీ వర్గాల కోసం ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. ఎందుకంటే ఈరోజు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఈరోజు బీసీలు బాగా అన్ని స్థానాల్లో బాగున్నారంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ. బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ అందరూ కూడా ఇటువంటి ఏదైతే తెలుగుదేశం పార్టీ తలపెట్టిందో మినీ మహానాడు కావచ్చు, అదేవిధంగా మన రాయలసీమ ప్రాంతంలో కడపలో నిర్వహించేటువంటి మహానాడు కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను.
జనసేన పార్టీలో క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న వారు క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతానికి కృషి చేయాలని Janasena party Rayalaseema co convener Gangarapu Ramadasu Chowdary పిలుపునిచ్చారు. నేడు madanapalle జనసేన పార్టీ కార్యాలయంలో క్రియాశీలక సభ్యత్వం పొందిన వారికి కేంద్ర పార్టీ కార్యాలయం నుంచి వచ్చిన కిట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆ పార్టీ ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి జంగాల శివరాం, సన్నావుల్లా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామదాస్ చౌదరి మాట్లాడుతూ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పార్టీ బలోపేతం చేయడానికి క్రియాశీలక కార్యకర్తల సభ్యత్వ కార్యక్రమం చేపట్టినట్లు వెల్లడించారు. కార్యకర్తలకు అండగా ఉండాలని జనసేనాని పవన్ కళ్యాణ్ ప్రమాద బీమా పాలసీ తీసుకొచ్చారని వెల్లడించారు. డిప్యూటీ సీఎంగా రాష్ట్రంలో అభివృద్ధి పనులు చేస్తూ ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారని కొనియాడారు.
ముఖ్యంగా మన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ మెంబర్షిప్ డ్రైవ్లో మీరంతా కూడా క్రియా వాలంటీర్లుగా ఉండి మీ మీ శక్తానుసారం మన పార్టీ భవిష్యత్తు కోసము ఎంతో కష్టపడి మీరు మెంబర్షిప్ చేయించిన క్రియా వాలంటీర్లందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇందాక మన పార్టీ అబ్జర్వర్స్ చెప్పినట్లు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల కల్లా ఈ దేశానికి మంచి భవిష్యత్తు ఇచ్చే యువతని నేను దేశానికి అందిస్తానని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు ఈ ఆ యువత కానీ ఆ బంగారు భవిష్యత్తు కానీ ఈ క్రియా వాలంటీర్ నుంచినే పుడుతుంది తెలియజేసుకుంటూ, మరొకసారి జనసేన పార్టీ కార్యక్రమాలు ఏదైనా సరే మన అధ్యక్షుల వారు పిలుపునిచ్చింది ఏదైనా సరే అందులో మీరు ముందుండి, అలాగే మీ ఒక క్రియా వాలంటీరు అంటే అతను వంద మందిని, రెండు వందల మందిని, వెయ్యి మందిని చేర్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రజా సమస్యలు ఏదన్నా ఉన్నా కూడా స్పందించి దాన్ని పోరాటం అయితే పోరాటం చేయాలి, సామరస్యంగా పరిష్కరిస్తే సామరస్యంగా పరిష్కారం చేయడానికి మీరంతా తమ సాయం చేయాలి, సహకారం చేయాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ జనసేన పార్టీ madanapalle నియోజకవర్గం తరఫున క్రియా వాలంటీర్లందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈరోజు క్రియాశీలక సభ్యత్వ నమోదు చేసిన వాలంటీర్లకి జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కిట్లు ఇవ్వడంలో భాగంగా మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి సెంట్రల్ టీం నుంచి వాళ్ళ ప్రతినిధులు రావడం జరిగింది. వాళ్ళ సమక్షంలో ఈరోజు క్రియా వాలంటీర్గా చేసిన ప్రతి ఒక్కరికి ఈ సభ్యత్వ కిట్లు ఇవ్వడంతో పాటు వాళ్లకు వచ్చే సంవత్సరం మెంబర్షిప్ ఎలా చేయాలని, అలాగే మెంబర్షిప్ నుంచి వచ్చే లాభాలు ఏంటని తెలియజేయడంతో పాటు మరొక విషయం, భారతదేశం బలపడాలంటే జనసేన బలపడాలనే విధంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే ప్రతి ఒక్కరు లేదా దేశం కోసం ఆలోచించే ప్రతి ఒక్కరు కూడా జనసేన బలపడితే దేశం బలంగా ఉంటుందని నమ్మే పరిస్థితులు తీసుకొచ్చారు మన అధినేత పవన్ కళ్యాణ్ గారు. ఖచ్చితంగా వచ్చే సంవత్సరం లోపు జనసేన పార్టీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కాకుండా కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, పంజాబ్ ఇలాగా జాతీయ పార్టీగా జనసేన పార్టీ అవతరించాలని, జాతీయ వ్యాప్తంగా జనసేన పార్టీ బలంగా ఉండాలని, భారతదేశానికి పవన్ కళ్యాణ్ గారు కానీ జనసేన పార్టీ కానీ వెన్నుముక్కలాగా ఉండాలని మనందరూ కూడా దానికి మన వంతు కృషి చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ జనసేన క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా మీరందరూ చేసిన కృషిని మరొక్కసారి పవన్ కళ్యాణ్ గారి తరఫున, జనసేన పార్టీ తరఫున, madanapalle నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున అభినందిస్తూ వచ్చే సంవత్సరం మరింత ఉత్తర స్థాయిలో చేస్తారని ఆశిస్తూ జై జనసేన, జై హింద్.
ఈరోజు madanapalle నియోజకవర్గంలో జనసేన పార్టీ సంబంధించిన క్రియాశీలక కార్యకర్తలకు సంబంధించిన కిట్స్ పంపిణీ కార్యక్రమానికి వచ్చేసిన అరవై తొమ్మిది వాలంటీర్లందరికీ కూడా పాదాభివందనాలు. ఎందుకు పాదాభివందనాలు అంటే madanapalle నియోజకవర్గంలో ఈ వాలంటీర్లు దాదాపు మూడు వేల మూడు వందల చిల్లర కార్యకర్తలని, క్రియాశీలక కార్యకర్తలు, కార్యకర్తలు కొన్ని వేల మంది ఉన్నారు. అంటే క్రియాశీలక కార్యకర్తలు అంటే వాలంటీర్స్, వాలంటీర్స్ అంటే జన సైనికులు. ఈ సైనికులు వాలంటీర్స్ అంటే మనం సహాయం చేయ దాంట్లో, ఏదైనా తప్పు చేస్తే ప్రశ్నించే దాంట్లో మనం ఉంటాం. కాబట్టి ప్రతి కార్యకర్త ఈక్వల్ టు వాలంటీర్. ఈ వాలంటీర్లు ప్రతి పనిలో మనము ఇన్వాల్వ్ అవుతున్నాం. ఎవరికైనా ఏ సహాయం కావాలన్నా కూడా జనసేన పార్టీ తరఫున వాళ్ళంతకు వాళ్ళు బ్లడ్ డొనేషన్స్ కావచ్చు, లేదంటే ఏదైనా హాస్పిటల్ పోయినప్పుడు సహాయం చేయొచ్చు, లేదంటే ఏదైనా యాక్సిడెంట్లో ఏదైనా పడింటే ఎత్తుకొని పోయి చేర్ చేర్చడము, ఇవన్నీ కూడా ఈ వాలంటీర్లు అందరూ చేస్తున్నారు. అలాగే కార్యకర్తలు కూడా చేర్చడం జరిగింది. ఈ కార్యకర్తలందరూ కూడా మూడు వేల చిల్లర మంది నెక్స్ట్ ఇయర్కి ముప్పై వేల మంది దాటి ఇంకా ప్రజలకి మనం అందరూ సేవ చేయాలని పవన్ కళ్యాణ్ మనకి పవన్ కళ్యాణ్ గారు మనకు బాధ్యత ఇచ్చినారు. ఆ బాధ్యతే మనం శిరోధార్యంగా చేసి ప్రజలకు సహాయపడే విధంగా మనం అందరూ ఉండాలని ఈరోజు ఈ విధంగా శపథం చేస్తున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
క్రియాశీలక సభ్యత్వం చేస్తే ఆ సభ్యత్వాలు మన సెంట్రల్ ఆఫీస్ నుంచి టీం వచ్చి వీటిని డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము. ముఖ్యంగా లీగల్ సైడ్ వైపు నుంచి నేను చెప్పేది ఏమంటే, ఇది పార్టీ డైరెక్ట్గా మనకి ఇచ్చేది కాదు. పార్టీ మనం వేసిన మనం ఇచ్చిన డబ్బులకు పార్టీ కోటా కోటాను కోట్ల రూపాయలు వెచ్చించి మన తరఫున ఇన్సూరెన్స్ కడుతూ ఉంది. కాబట్టి ఎక్కడ ఏ ఏ విధమైనటువంటి వైలేషన్ జరిగినా, అంటే దాన్ని ఏమంటారు, ఎక్కడ ఏ విధమైన యాక్సిడెంట్ జరిగినా ఇమ్మీడియట్గా జనసేన నాయకులు కానీ, వాలంటీర్స్ కానీ, అదేవిధంగా జన సైనికులు కానీ వెంటనే ఒక కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తారు. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం అనేది ఆ ఎఫ్ఐఆర్ని తీసుకొని పోతే వాళ్ళు ఇన్సూరెన్స్ కంపెనీలు ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఇస్తూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ విధంగా ఎక్కడ ఏం జరిగినా జన సైనికుడు అంటానంటే ఫస్ట్ కంప్లైంట్ ఇవ్వండి, ఎవరు ఇచ్చినా కంప్లైంట్ తీసుకుంటారు, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవుతుంది. కాబట్టి నా రిక్వెస్ట్ అయితే ప్రతి ఒక్కరూ ఈ సభ్యులే అని కాకుండా జనసేనకు సంబంధించిన ప్రతి ఒక్కరూ దాన్ని గుర్తుపెట్టుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఇంకా ఎక్కడైనా స్లిప్ అవుతా ఉంటే, జరగ ఏదైనా మరుగున పడతా ఉంటే వాటికి సహాయం చేసి వాళ్ళకు ఐదు లక్షలు ఇప్పించడానికి పార్టీ తరఫున మీరు కృషి చేస్తారని చెప్పి కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
హనుమాన్ శోభయాత్ర బైక్ ర్యాలీపై పోలీసులు లాఠీచార్జ్ చేయడం విచారకరమని బీజేపీ జాతీయ నాయకులు చల్లపల్లి నరసింహారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. నేడు madanapalle పట్టణంలోని బీజేపీ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఆకుల కృష్ణమూర్తి, గుత్తా హరికృష్ణ, బర్నేపల్లి రవికుమార్, భగవాన్, నాగరాజ్, భవానీ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పోలీసులు అత్యుత్సాహంతో హనుమాన్ శోభయాత్ర బైక్ ర్యాలీపై లాఠీచార్జీ చేశారని ఆరోపించారు. త్వరలోనే భారీ స్థాయిలో ఎక్కడైతే ర్యాలీ జరిగిందో అక్కడి నుండే తిరిగి ప్రారంభిస్తామన్నారు. ఇటువంటి సంఘటనలు పునరావృతం అయితే దేశవ్యాప్తంగా ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
వచ్చి గ్రానైట్ బిజినెస్ క్వారీ ఓనరు, తర్వాత వచ్చి గ్రానైట్ ఫ్యాక్టరీ ఓనరు. ఆ పక్కన సీనియర్ లీడరు సునీల్ రెడ్డి గారు, నిమ్మనపల్లి మండల్ ప్రెసిడెంట్, పట్టణ అధ్యక్షులు. భగవాన్ గారు అసెంబ్లీ కన్వీనరు.
కానీ madanapalle పట్టణంలో పదిహేడవ తేదీ పోలీస్ అధికారులు యొక్క ఊరేగింపున ప్రదర్శనను ఆపడం, లాఠీచార్జ్ చేయడం, వాళ్ళు చివరి నిమిషంలో కూడా రూటు మార్చి ఎట్లా పోవాలంట, ఇట్లా వెళ్ళి ఆ శ్మశానం మీద వెళ్ళాలి. అక్కడ ఏముంది, శ్మశానం మీద మసూద్ అని పేరు అట్లా బొమ్మని లాస్ట్ చివరి మినిట్లో. ఇది జాతీయ రహదారి.
నీరుగుట్టిపల్లికి వెళ్ళేది. అది టిప్పు సుల్తాన్ గ్రౌండ్ కాబట్టి ఆ దాని మీద పోకూడదు అంటే ఇది టిప్పు సుల్తాన్ రాజ్యం అయింది. madanapalle చరిత్రలో ఈ రకమైనటువంటి ఎప్పుడూ జరగలేదు. ఈ సంఘటన జిల్లా అధిక పోలీస్ అధికారులకు కూడా ఎవరు తప్పుదారి పట్టించారు, అప్పటికప్పుడు వాళ్ళకు కూడా ఏదో తప్పుదారి పట్టించుంటున్నారు. కానీ దీని పట్ల రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సంచలనమైంది. ఇది ఏ దేశం? ఇది పాకిస్తాన్ కాదు, లేదంటే పశ్చిమ బెంగాల్ కాదు. ఇక్కడ హనుమాన్ జయంతి కార్యక్రమాలు జరుపుకునేదానికి, ప్రదర్శనగా వెళ్ళేదానికి madanapalle చరిత్రలో హిందువులు ఎప్పుడు ఎవరి మీద దాడులు చేసినటువంటి సంఘటన లేదు, ఎలాంటి సందర్భాల్లో అయినా కూడా. అలాంటిది ఈ కార్యక్రమాన్ని ఆపడం పట్ల ఇది రాష్ట్రంలో పెద్ద సంచలనమైంది. ఈ యొక్క దీన్ని మన ఈ సంఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాము. పోలీస్ అధికారులు వాళ్ళని ఎవరు తప్పుదారు పట్టించారో వాళ్ళు తెలుసుకొని భవిష్యత్తులో ఇలాంటి అడ్డంకులు సృష్టించినట్లయితే హిందూ సమాజం ఆగదు. మళ్ళీ త్వరలో తేదీ చెప్తాం. మళ్ళీ madanapalle లో ఈ కార్యక్రమం జరుగుతుంది. madanapalle చరిత్రలో ఇప్పటి వరకు జరగనంత పెద్ద ఎత్తున రేపు అంటే డేటు ఓ పది రోజుల లోపల ఎప్పుడైనా మళ్ళీ తెలియజేస్తాం. ఇంతవరకు ఏ కార్యక్రమం జరిగినంత పెద్ద ఎత్తున కార్యక్రమం జరగబోతా ఉంది. హిందువుల్లో చాలా పెద్ద ఎత్తున చైతన్యం వచ్చింది ఈ సంఘటన పట్ల. ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు చేస్తున్నారు. ఎస్పీ గారిని, డిఎస్పీ గారు కూడా కొత్త ఇక్కడ, వాళ్ళని కూడా తప్పుదారి పట్టించారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి ఈ సంఘటనని హిందూ సమాజం మొత్తం ఖండిస్తూ ఉంది. అందుకనేసే మేమంతా కూడా దీన్ని చాలా తీవ్రంగా తీసుకొని హనుమాన్ శక్తిని madanapalle లో ప్రదర్శించేటువంటి సందర్భం రాబోతూ ఉంది. దీనికి హిందూ బంధువులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.
అత్యుత్సాహం వలన జరిగిందని అనుకుంటున్నాను. యాక్చువల్గా పదహైదు రోజులు ముందు రూట్ మ్యాప్ ఇస్తే పదహైదు రోజుల ముందు అంతవరకు వెయిట్ చేసి నెక్ ఆఫ్ మూమెంట్లో రూట్ మార్చడంలో వారి ఉద్దేశం ఏందో అర్థం కావడం లేదు. కానీ మేము అదే మేము పదహైదు రోజుల ముందు మేము ఇచ్చినాం, మీరు పదహైదు రోజుల నుంచి గమ్ము నుండి నెక్ ఆఫ్ మూమెంట్లో మీరు రూట్ మార్చడం చాలా ఇబ్బందికరంగా ఉంది. లేదు మేము అదే రూట్లో వెళ్తాము అంటే లాఠీ చార్జీ చేయడం చాలా అమానుషం. హనుమాను భక్తులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళను కొట్టడం చాలా బాధ అనిపించింది. ఈ విషయంలో హిందూ సమాజం మొత్తం త్రూ భారతదేశం మొత్తం దీని చాలా బాధపడుతూ ఉంది. ఇది ఇలాంటి సంఘటన ఇంకోసారి పునర పునరావృతం కాకూడదు అని చెప్పి మేము కోరుకుంటున్నాం.
హనుమాన్ శోభాయాత్ర సామరస్యంగా ఒక సద్భావన వాతావరణంలో ప్రతి సంవత్సరం ఇక్కడ జరుగుతున్నది. కానీ ఈ సంవత్సరం ఒక విపరీతమైన ఓ విపత్కరమైన పరిస్థితిలో జరిగింది. దీనికి ప్రజల్లో అనుకోవడం ఏమంటే, కొందరు నాయకులకి వారి యొక్క మతంలో వారిపైన విశ్వాసం లేనందువల్ల ఇలాంటి పక్కన మతస్థుల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళకి సమస్యల్లో నెట్టడం వలన వారి మతంలో వారికి మంచి పేరు వస్తుందనే ఒక దురభిప్రాయంతో కొందరు పోలీసు వారిని తప్పుదోవ పట్టించి, మిగతా పోలీసు వారిని వారి ద్వారా అధికారులందరినీ తప్పుదోవ పట్టించి ఇలా సవ్యంగా సామరస్యంగా జరిగే ఈ హనుమాన్ శోభాయాత్రని ఇబ్బంది పెట్టడం జరిగింది. కానీ మా పోలీసు వారిని కోరుకునేది అధికారులు ఏమంటే, ఇన్నేళ్లుగా madanapalle ఏనాడు జరగనిది ఇప్పుడే ఎందుకు జరుగుతుందో దయచేసి అధికారులు కూడా గమనించవలసిందిగా.
పాడి రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం పశువుల దానాను రైతులకు ఉచితంగా పంపిణీ చేస్తుందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle నియోజకవర్గం రామసముద్రం మండలంలో పాడి రైతులకు ఉచితంగా పశు దానాను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పశు సంవర్ధక శాఖ అధికారులు, రామసముద్రం మండల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో పాడి పరిశ్రమ అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తుందన్నారు. అందులో భాగంగానే ఉచితంగా రైతులకు ఈ దానాను పంపిణీ చేయడం జరుగుతుందని, ప్రజలు దీనిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
దానా పంపిణీ కార్యక్రమంలో దాదాపు ఐదు మంది రైతులకు దాదాపు ఈ మండలానికి మూడు వందల మందికి పంపిణీ చేస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ వసతులు రైతులకు పెద్దపీట వేసి అన్ని విధాలుగా రైతులకు ఆదుకునే బాధ్యత ప్రభుత్వంది. ఆ క్రమంగానే ప్రభుత్వం నడుస్తున్నది. ఈరోజు సమస్యలు కూడా అదే విధంగా పరిష్కార మార్గంలో పెడుతున్నాం. ఈరోజు రైతులే రారాజుగా ఈ ప్రభుత్వం పనిచేస్తున్నది. ఆ క్రమంగా ఈరోజు దానా పంపిణీ కార్యక్రమం చేసి రైతులకు అంకితం చేయడం.
madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం నందు ఏవో అధ్యక్షతన జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో పలువురు తమ సమస్యలను అర్జీల రూపంలో ఏవో దృష్టికి తీసుకెళ్లారు. ఇందులో అత్యధికం రెవెన్యూ సంబంధిత సమస్యలు ఉన్నాయి. ఫిర్యాదుదారులు ఇచ్చిన అర్జీలను సత్వరమే పరిశీలించి పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఏవో ఆదేశించారు.
సర్వేయరు పన్నెండు అడుగుల దారి అని చెప్పి కొలిచి ఇచ్చినాడు. ఇప్పుడు పన్నెండు అడుగులు
ఆరు మంది లబ్ధిదారులకు ఐదు పాయింట్ ఏడు నాలుగు లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్లను పంపిణీ చేయడం జరిగిందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు. నేడు madanapalle నియోజకవర్గం రామసముద్రం మండల పరిధిలో వివిధ ఆరోగ్య సమస్యలతో ఆసుపత్రులు చికిత్స పొందిన బాధితులను ఆదుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహకారంతో ఆరు మంది లబ్ధిదారులకు madanapalle ఎమ్మెల్యే షాజహాన్ బాషా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుపేదలైన వారు ఆసుపత్రిలో ఉంటే వారి కుటుంబ సభ్యులు అప్పులు చేసి ఆసుపత్రిలో వైద్య సేవలు అందించి ఉంటారని, వారిని ఆదుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చలవతో madanapalle నియోజకవర్గ పరిధిలో లక్షలాది రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అందించడం జరిగిందని అన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక లోటు బడ్జెట్తో పాలన ప్రారంభించిందని చెప్పారు. అయినా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయాలనే దృఢ సంకల్పంతో చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆయన ఆరోగ్యరీత్యా వేరే హాస్పిటల్లో డబ్బులు ఖర్చు పెడితే దానికి ఈరోజు అరవై వేల రూపాయలు ఆయనకి సీఎంఆర్ఎఫ్లో రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు చంద్రబాబు నాయుడు గారి సహాయంతో ఇవ్వడం జరుగుతున్నది. ఈరోజు తీసుకొచ్చి మేము మన ఊరు వాళ్ళ ఊరికే తీసుకొచ్చి వాళ్ళ ఇంటికే నేను చేర్చడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. వాళ్ళు సబ్మిట్ చేసిన బిల్లుకి ఒక లక్ష యాభై వేల రూపాయలు వాళ్ళ నాన్నగారు వెంకట సిద్ధులు గారికి సీఎంఆర్ఎఫ్లో ఇవ్వడం జరుగుతున్నది. ఆ రోజు వాళ్ళు నాకు ఇంటికి తెచ్చి చేర్చారు బిల్లులు. ఈరోజు నేను వాళ్ళకి చెక్కు వాళ్ళ ఇంటికి తెచ్చి వాళ్ళకి ఇస్తున్నా అని చెప్పి తెలియజేస్తాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. madanapalle పట్టణంలో ఈ నెల ఇరవై రెండవ తేదీన జరిగే మినీ మహానాడు కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఎమ్మెల్యే షాజహాన్ బాషా పిలుపు. హనుమాన్ శోభయాత్ర బైక్ ర్యాలీపై పోలీసులు లాఠీచార్జు అమానుషం. బైక్ ర్యాలీ నిర్వహణకు సంపూర్ణ సహకారం అందిస్తామన్న ఎమ్మెల్యే. జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న వారు క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతానికి కృషి చేయాలి. Janasena party Rayalaseema co convener Gangarapu Ramadasu Chowdary విజ్ఞప్తి. సభ్యత్వం తీసుకున్న వారికి కేంద్ర పార్టీ కార్యాలయం నుండి వచ్చిన ఐడి కార్డుల కిట్లను అందజేసిన రామదాసు చౌదరి. ఇది ఈ రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.